హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మనం వృషభ వారి గురించి ముఖ్యంగా రాబోయే ఈ పది రోజుల గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోబోతున్నాం ఈ పది రోజులు మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించబోతున్నాయి మీ తలరాతన మార్చే అదృష్టం మీ తలుపు తట్టబోతుంది మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న నాలుగు పెద్ద శుభవార్తలు ముంచెత్తడానికి సిద్ధంగా ఉన్నాయి ఈ అదృష్టానికి కారణం ఒక స్త్రీ ఆమె మీ జీవితంలో ప్రవేశించి సమస్త దుఃఖాలను తొలగించి సంతోషాన్ని నింపబోతుంది ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ స్త్రీ ఎప్పటికే అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్తుంది కానీ మీరు ఆమెను సరిగ్గా గుర్తుపట్టలేకపోతున్నారు ఆమె ఎవరో తెలిసిన రోజున మీ ఆశ్చర్యానికి అంతు ఉండదు మీ జీవితం ధన్యమైనదని భావిస్తారు ఈ విశేషమైన దైవ రహస్యాన్ని తెలుసుకోవడానికి మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు ఏకాంతంగా ప్రశాంతమైన మనసుతో ఈ విషయాలను ఆలకించండి రాబోయే పది రోజుల్లో మీ జీవిత గమనంలో ఎలాంటి అద్భుతమైన మలుపులు రాబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా క్షుణ్ణంగా పరిశీలిద్దాం ఈ దైవిక సందేశాన్ని చివరి వరకు శ్రద్ధగా విని మీ జీవితంలోకి రాబోతున్న ఆ మహోన్నత శక్తికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండండి ఈ పూర్త అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమస్వే అని కామెంట్ చేయండి జ్యోతిష మహాసముద్రంలో గ్రహాల గమనాలు మానవ జీవితాలను ప్రభావితం చేసే శక్తివంతమైన ప్రవాహాల వంటివి ప్రతి గ్రహం తన కదలిక ద్వారా ఇతర గ్రహాలతో ఏర్పరచుకునే సంబంధాల ద్వారా ప్రతి రాశి వారిపై తనదైన ముద్ర వేస్తుంది ఈ గ్రహ సంచారాల్లో వాటి స్థానాలు మరియు వాటి కదలికల ఆధారంగానే మన జీవితాలలో నిరంతరం మార్పులు యోగాలు అవయోగాలు సంభవిస్తూ ఉంటాయి కొన్నిసార్లు గ్రహాల ప్రభావం సానుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉండవచ్చు కానీ ఇప్పుడు ప్రత్యేకంగా వృషభ రాశి వారికి అత్యంత శుభప్రదమైన సమయం ఆసన్నమైంది ఈ నవంబర్ మాసంలో కొన్ని రోజులలో కొన్ని అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల కలియక ఒక అరుదైన యోగాన్ని సృష్టిస్తుంది ఈ యోగం యొక్క ప్రభావం మీ ఊహ కూడా అందని అద్భుతమైన దివ్యమైన పరిణామాలకు దారితీయబోతుంది మీ జీవిత గమనాన్ని సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చిబోయే ఒకే ఒక్క గొప్ప సంఘటన జరగబోతుంది మన బ్రతుకుల్లో ఒక పెద్ద శుభ పరిణామం జరగబోతున్నప్పుడు ఆ సర్వాంతర్యమైన ఆ భగవంతుడు మనకు అనేక రూపాలలో అనేక రకాలుగా సంకేతాలను పంపుతూనే ఉంటాడు పక్షుల కిలకిల పిల్లల నవ్వుల్లో గాలి స్పర్శలో ఇలా ప్రతి చోట ఆ దైవ సంకేతాలు దాగి ఉంటాయి వాటిని మనం గ్రహించాలి ఇప్పుడు ఆ దివ్య సంకేతాలను అర్థం చేసుకొని మీ జీవితంలోకి రాబోతున్న మహర్తస్కు స్వాగతం పలికే సమయం వచ్చింది దేవుడు సంపూర్ణ అనుగ్రహం ఈ రాశివారి మీద ఎల్లప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది ఈ కారణంగానే మీరు సహజంగానే తెలివైన వారు చురుకైన వారు మరియు అద్భుతమైన సంభాషణ చాతుర్యం కలవారు మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకోగలరు మీ తెలివితో ఎంతటి సమస్యలైనా పరిష్కరించగలరు ఇది మీకు ఆ దేవుడు ప్రసాదించిన గొప్ప వరం రాబోయే ఈ రోజుల్లో ఈ శక్తి మరింత ప్రబలంగా ఉండబోతుంది దీనికి తోడు ఇతర శుభగ్రహాల అనుకూలత కూడా మీకు లభించబోతుంది ముఖ్యంగా డబ్బు విషయంలో ఆర్థిక పరంగా స్థిరపడటానికి మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కుకోవడానికి ఎంతకంటే మంచి అనువైన సమయం మరొకటి రాదు గడిచిన కాలంలో మీరు పడిన ఆర్థిక ఇబ్బందులు చేసిన అప్పులు ఎదుర్కొన్న నష్టాలు అన్నీ పటాపంచులు కాబోతున్నాయి గతంలో మీరు అనుభవించిన ప్రతి కష్టానికి ప్రతి అవమానానికి ఇప్పుడు సమాధానం దొరకబోతుంది మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడి ఒక స్థిరమైన భద్రమైన భవిష్యత్తుకు పునాదులు పడతాయి మీరు ప్రారంభించే ప్రతి పనిలో చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీకు కష్టం తగ్గి ఫలితం ఎక్కువగా ఉంటుంది ఇది గ్రహాల అనుకూలత వలన కలిగే అదృష్టం మీలో లెక్కలేనన్ని మంచి గుణాలు ఉన్నాయి అవి మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబడతాయి మీరు చాలా అందమైన రూపం కలిగిన వారే కాదు అంతకు మించిన అందమైన మనసు కలవారు మీ మనసు స్వచ్ఛమైనది కలంసం లేనిది అందుకే మీరు అందరితోనూ ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు మీ మాటల్లో తేనె పలుకులు ఉంటాయి మీకు అబద్ధాలు చెప్పడం నటించడం అస్సలు రాదు అది మీ నైజం కాదు ఏదైనా సరే ఉన్నత ఉన్నట్లుగా ముఖం మీదే సూటిగా మాట్లాడేస్తూ ఉంటారు మీ అభిప్రాయాలను నిర్భయంగా తెలియజేస్తారు ఈ స్వభావం కొందరికి నచ్చకపోవచ్చు దానివలన మీకు తెలియకుండానే శత్రువులు కూడా మీకు పెరుగుతారు కానీ మీరు మాత్రం ఎప్పటికీ సత్యం వైపే నిలబడతారు మీరు మనస్ఫూర్తిగా ఎవరికి హాని పట్టరు ఎవరిని మోసం చేయాలనే దుర్బుద్ధి మీకు ఉండదు కానీ విధి వైపరీత్యం ఏమిటంటే మీరు ప్రాణంగా భావించిన వారే నా వాళ్ళు అని గుండెల్లో పెట్టుకున్న వారే మిమ్మల్ని మోసం చేస్తారు ఎన్నుపోటు పొడుస్తారు ఈ అనుభవాలు మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచినప్పటికీ మీరు మీ మంచితనాన్ని మాత్రం ఎప్పటికీ వదులుకోలేరు వృషభరాశి వారు చాలా సున్నితమైన మనసు కలిగిన వారు ఎదుటి వారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు వెంటనే చల్లించిపోతారు వారి కష్టాల్లో పాలు పంచుకోవాలని వారికి తోచిన సహాయం చేయాలని తప్పిస్తారు మీలో ద్వంద్వ స్వభావం ఉందని అంటారు కానీ అది ఇతరులకు హాని కలిగించేది కాదు అది మీలోని బహుముఖ ప్రజ్ఞకు నిదర్శనం ఒకే సమయంలో రెండు విభిన్నమైన విషయాల గురించి ఆలోచించే సామర్థ్యం రెండు పనులను ఏకకాలంలో నిర్వహించగలిగే నేర్పు మీకు ఉంది ఇది మిమ్మల్ని ఇతరుల కంటే ఒక అడుగు ముందుంచుతుంది మీలోని ఈ గుణం వల్లనే మీరు ఏ రంగంలోనైనా సులభంగా రాణించగలరు పరిస్థితులకు తగ్గట్లుగా మిమ్మల్ని మీరు మలుచుకోగలరు అయితే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీకు సహాయం చేయడానికి ఎవరు ముందుకు రారు కనీసం ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా ఎవరు మీ దగ్గరికి రారు ఇప్పటివరకు వరకు మీరు ఒంటరిగానే ఎన్నో కష్టాలను బాంధలను అవమానాలను భరించారు జీవితంలో ఎన్నో విలువైన వాటిని కోల్పోయారు ఈ ఒంటరి పోరాటం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది మీకు కుటుంబం పట్ల బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి వారి సంతోషం కోసమే మీరు రేయింబ కష్టపడతారు మీ సుఖాన్ని కూడా త్యాగం చేసి వారి కోసం పాటలు పడతారు ఈ త్యాగమే జీవితానికి మీరు పడిన కష్టానికి ఇప్పుడు ఆ భగవంతుడు ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు మీకు ఒక మంచి ఉజ్వలమైన జీవితం లభించబోతుంది దివ్యమైన అనుగ్రహం వలన ఈ పది రోజుల్లో మీకు అదృష్టం రాబోతుంది మీరు ఏ పని ప్రారంభించినా అందులో అద్భుతమైన లాభాలను విజయాలను అందుకుంటారు మీ మార్గంలో ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు ఎదురైనా అవి గాలికి కొట్టుకుపోయినట్లు మాయమవుతాయి మీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్న గొడవలు మనస్పర్ధలు అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి కష్టాల నుండి సంపూర్ణ విముక్తి లభించి ప్రశాంతమైన ఆనందమైన వాతావరణం నెలకొంటుంది విశ్వంలోని సర్వ గ్రహాలు మీకు అనుకూలంగా మారి మీ జీవితంలో ఒక సానుకూల శక్తిని నింపుతాయి దాని వలన మీకు అడుగడుగున అదృష్టం కలిసి వస్తుంది అప్పటినుండి ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి సమాజంలో మీ గౌరవం కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మీరు ఎప్పుడెప్పుడు ఆ ఎదురు చూస్తున్న ఆ మంచి శుభవార్తలు ఒకదాని తర్వాత ఒకటిగా మీ చెవిని పడతాయి మీ జీవితంలో జరగబోయే మార్పులు మీకు కొత్త ఉత్సాహాన్ని ప్రేరణను ఇస్తాయి ఇన్నాళ్ళుగా మిమ్మల్ని వెన్నెంటిన దరిద్రం దురదృష్టం మొత్తం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది అదృష్టం మీకు అనుకూలంగా మారి మీరు పట్టిందల్లా బంగారం అయ్యే రోజులు రాబోతున్నాయి వీరికి సాహసంగానే తెలివితేటలు ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి మీరు ఏ పని చేసినా గుడ్డుగా కాకుండా తెలివితో ఆలోచించి చేస్తారు మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా విశ్లేషించిన తర్వాతే ఒక అడుగు ముందుకు వస్తారు కానీ మీలోని ఒకే ఒక బలహీనత ఏమిటంటే మీరు ఇతరులను సులభంగా నమ్మేయటం కొందరు మాయమాటలు నమ్మి వారిని గుడ్డుగా విశ్వసించటం వలన మీరు గతంలో చాలాసార్లు మోసపోయారు ఎన్నో ఇబ్బందులను నష్టాలను ఎదుర్కొన్నారు కాబట్టి ఈ శుభ సమయంలో మీరు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎవరి మాటలను గుడ్డుగా నమ్మకండి మీకు ఏది సరైనది అనిపిస్తే ఏది చేయాలని మీ మనసు చెప్తుందో అదే చేయండి ఎందుకంటే మీ అంతరాత్మ మీ మనస్సాక్షి మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు అది మీకు సరైన మార్గాన్ని చూపుతుంది మీరు ఒక పని చేయాలని సంకల్పించుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు మీలో అంతటి పట్టుదల కార్యదీక్ష ఉన్నాయి మీ బలం ఏమిటో మీ సామర్థ్యం ఏమిటో చాలాసార్లు మీకు తెలియదు అందువలన ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరే తక్కువ అంచనా వేసుకోకండి మీలో అనంతమైన శక్తి దాగి ఉంది దాన్ని గుర్తించండి రాబోయే ఈ పది రోజుల్లో కాలం పూర్తిగా మీకు అనుకూలంగా కలిసి వస్తుంది మీ జీవితంలో పేరుకుపోయిన కష్టాలు మనసును తొలిచేస్తున్న బాధలు నిద్ర కొరవేయలా చేస్తున్న సమస్యలు అన్నీ మంచులా కరిగిపోతాయి ముఖ్యంగా అప్పుల బాధల నుండి సంపూర్ణ విముక్తి లభించి మానసిక ప్రశాంతతను పొందుతారు ఇది అన్నింటికంటే పెద్ద విజయం ఈ పది రోజుల్లో మీకు ఒక స్త్రీ వలన అంతులైన అదృష్టం ఐశ్వర్యం కలగబోతుంది ఆమె ప్రేమేయంతో డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి మీ ఇంట్లో ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది కాలం మీకు అనుకూలంగా మారి మీ జీవితంలో మీరు ఎనడూ ఊహించని అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి మీ భవిష్యత్తు బంగారమయమవుతుంది ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి ఆమె ఎవరో కాదండి సాక్షాత్తు ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి మీరు పడిన కష్టానికి మీ మంచి మనసుకి మీ ధర్మ గుణానికి తగిన ఫలితం ఇప్పుడు లభించిపోతుంది అదృష్టం మిమ్మల్ని వరించి మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి మీ ఇంట్లో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి మీ ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాలలో మీ వద్దకు వచ్చి చేరుతుంది ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకుంటారు వారికన్నా కళలు నెరవేరుతాయి చదువులో అత్యుత్తమ ప్రతిభ కనపరిచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తెస్తారు వ్యాపారస్తులకు ఎప్పటి వరకు ఎదురైన కష్టాలు నష్టాలు ఇబ్బందులన్నీ తొలగిపోతాయి వ్యాపారంలో ఊహించిన లాభాలు వస్తాయి కొత్త ఒప్పందాలు కుదురుతాయి మీ వ్యాపారం విస్తరిస్తుంది మీ కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరిగి ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరిగి శుభవార్త అందుతుంది మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు కూడా లభించే అవకాశం బలంగా ఉంది నిరుద్యోగులైన యువతీ యువకులు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి త్వరలోనే ఒక మంచి స్థిరమైన ఉద్యోగంలో స్థిరపడతారు మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది వృషభ్రాసు వారికి జాలీ కరుణ ఈ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఆపదలో ఉన్నవారిని చూస్తే మీరు హృదయం చలిస్తుంది వారికి తప్పకుండా సహాయం చేయాలని ముందుకు వస్తారు నా వాళ్ళు అనుకున్న వారి కోసం మీరు ఏదైనా చేయడానికి వెనుకాడరు వారికి ఏ కష్టం వచ్చినా మీరు అండగా తోడుగా నిలబడతారు మీది ఒక మీకు ఈ లక్షణం ఉంది మీరు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని ఉన్నత స్థాయిలో జీవించాలని అనుకుంటారు దానికోసం మీరు నిరంతరం ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు మీకు పెద్ద పెద్ద కోరికలు ఆశయాలు ఉంటాయి ఇప్పుడు ఆ కోరికలన్నీ నెరవేర్చుకునే సమయం రాబోతుంది మీ కళలన్నీ నిజం కాబోతున్నాయి సిద్ధంగా ఉండండి ఈ పది రోజుల్లో అదృష్టం తీసుకురాబోయే ఆ స్త్రీ ఎవరో కాదండి సాక్షాత్తు సిరి సంపదలకు ఆది దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి ఆ తల్లి ఈ పది రోజులు మీ ఇంట్లో కొలువై ఉండబోతుంది నిజానికి ఆమె చాలాసార్లు అనేక రూపాలలో మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది కానీ మీరు ఆమెను గుర్తించలేకపోయారు ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కటాక్షం అనుగ్రహం మీపైనే పుష్కలంగా ఉండబోతుంది ఆమె దయ వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అద్భుతమైన సంఘటనలు జరగబోతూ ఉన్నాయి మీ మనసులో ఉన్న కోరికలన్నీ మీరు నెరవేరవని వదిలేసుకున్న ఆశలు కూడా ఇప్పుడు నెరవేరుతాయి ఆ తల్లి అంతటి కరుణామయ్యి మీ ఇంట్లో ఆైశ్వర్యాలు సిరి సంపదలు వెల్లివిరుస్తుంది మీకు అఖండమైన అదృష్టం పట్టబోతుంది మీ జీవితంలో ఉన్న ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి నలుదిక్కుల నుండి మీకు శుభవార్తలు అందుతాయి ప్రతిరోజు ఒక కొత్త ఆనందాన్ని ఉత్సాహాన్ని మీకు అందిస్తుంది ఎప్పటి నుండి మీరు అనుకున్నట్లుగా మీ జీవితం సాగిపోతుంది మీ ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు ఎప్పటి నుంచి మీకు మంచి రోజులు మొదలైనట్లే గతాన్ని ఒక పీడకలలా మర్చిపోయి భవిష్యత్తు వైపు ఆస్తో చూడండి సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి మీ ఇంటిని పరిసరాలను చాలా శుభ్రంగా పవిత్రంగా ఉంచుకోండి ఇంట్లో ఎలాంటి చెత్త చెదారం బూజులు లేకుండా చూసుకోండి ఎందుకంటే లక్ష్మీదేవి శుభ్రతను ఇష్టపడుతుంది శుభ్రంగా ఉన్న చోటే ఆమె నివసిస్తుంది అలాగే ఈ పది రోజుల్లో ఇంట్లో అనవసరమైన గొడవలు వాదనలు పెట్టుకోకండి ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడుకోండి ముఖ్యంగా రాబోయే బుధవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకొని దీపారాధన చేసి శ్రీ మహాలక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో పూజ చేయండి ఆమెకు ఇష్టమైన గన్నేరు పూలు చామంతి పూలు మందార పూలు లేదా మల్లెపూలతో అర్చన చేయండి ఈ పుష్పాలలో ఏ ఒక్క దాంతో పూజ చేసినా ఆ తల్లి సంతోషించి తన సంపూర్ణ అనుగ్రహాన్ని మీకు ప్రసాదిస్తుంది ఇక మీ జీవితంలో మీకు తిరిగనేదే ఉండదు మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తెచ్చు వేసుకొని కూర్చుంటుంది దానివలన మీ ఇంట్లో ఎల్లప్పుడూ ధనవర్షం కురుస్తూనే ఉంటుంది మీరు ఇప్పటి వరకు కళలో కూడా చూడని డబ్బును చూడబోతున్నారు మీ జీవితంలో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది మీ ఇంట్లో డబ్బు నిల్వలు పెరిగి మీ భవిష్యత్తుకు భరోసా లభిస్తుంది మీ పిల్లల భవిష్యత్తు కూడా ఉజ్వలంగా మారబోతుంది మీ జీవితంలో ఉన్న కష్టాలు ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి శుభవార్తలు వింటారు కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఐకమత్యంతో ఉంటారు ఎంతటి గొప్ప అవకాశాన్ని దైవానుగ్రహాన్ని అసలు వదులుకోకండి ఈ బుధవారం తప్పకుండా లక్ష్మీదేవికి పూజ చేసి ఆ మాసస్సులు పొందండి మీ జీవితం ధన్యమవుతుంది ఒక్కసారి ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే చాలు ఇక మీకు రాబోయే అదృష్టాన్ని విజయాన్ని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు మీ పేదరికం దారిద్ర్యం మొత్తం తొలగిపోతుంది మీరు కనీసం ఊహించిన విధంగా అనేక మార్గాల నుండి ధనలాభాలు కలుగుతాయి మీ ఆర్థిక స్థితి అమాంతం పెరిగిపోతుంది మీ జీవితం పూర్తిగా మారిపోతుంది ఒక కొత్త ఉజ్వలమైన అధ్యాయం ప్రారంభం అవబోతుంది ఈ రాశి వారికి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకంటే ఎక్కువగా ఉంటుంది కోపంలో కొన్నిసార్లు కఠినంగా తిడతారు కానీ ఆ తర్వాత మీ కంటే ఎక్కువగా వారే బాధపడతారు వారి మనసు అంత సున్నితమైనది మీరు ఎవరినైనా ప్రేమిస్తే వారిని మీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు వారి జీవితంలో ఎలాంటి లోటు రాకుండా కష్టం తెలియకుండా చూసుకుంటారు మీ ప్రేమ చాలా స్వచ్ఛమైనది నిస్వార్థమైనది అందుకే మీ బంధాలు చాలా బలంగా ఉంటాయి ఎప్పటికీ నిలిచి ఉంటాయి మీకు జాలి దయ కరుణ వంటి సుగుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఇవి మిమ్మల్ని గొప్ప మానవతావాదులుగా చేస్తాయి జీవితంలో గొప్పగా గౌరవంగా బ్రతకాలని మీరు అనుకుంటారు దానికోసం నిరంతరం శ్రమిస్తారు మీ కుటుంబం అంటే మీకు ప్రాణం కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారు మీకు వీలైతే ఈ పది రోజుల్లో నల్లచేమలు కొద్దిగా చక్కెరను లేదా పంచదారణ ఆహారంగా వేయండి నల్లచీమలు దైవ స్వరూపంగా భావిస్తారు మీ ఇంట్లో నల్లచీమలు తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో దైవశక్తి ఉందని సానుకూల శక్తి ప్రవహిస్తుందని అర్థం ఈ చిన్న పరిహారం వలన మీ ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి ఈ పరిహారం చేయటం వలన మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి మీ సంపాదన రెట్టింపు అవుతుంది ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు రాబోయే రోజుల్లో ఊహించిన ధనలాభాలు కలుగుతాయి ఎంతటి శక్తివంతమైన తేలికైన పరిహారాన్ని ఎంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకండి తప్పకుండా ఆచరించండి ఈ పది రోజులు మీ చుట్టుప్రక్కల వారితో మీతో మాట్లాడే వారితో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం అనవసరంగా ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వకండి గొడవలకు దిక్కండి దానివలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది మీ విలువైన సమయం శక్తి వృధా అవుతాయి ప్రస్తుతం ఇద్దరు వ్యక్తులు మీకు చాలా దగ్గరగా ఆప్తులుగా వెలుగుతున్నారు వారు మీ బంధువులు కావచ్చు మీ స్నేహితులు కావచ్చు లేదా మీ చుట్టుప్రక్కల వారు కూడా కావచ్చు ముఖ్యంగా వి మరియు ఎస్ఎన్ అక్షరాలతో పేరు మొదలయ్యే వారితో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి వారి మాటలను గుడ్డుగా నమ్మవద్దు ఒక ముఖ్యమైన గమనిక ఈ రెండు అక్షరాల వారు మీ కుటుంబ సభ్యులు కారు బయటి వ్యక్తులు మీ స్నేహితులు కావచ్చు సహోద్యోగులు కావచ్చు లేదా మీ వ్యాపార భాగస్వాములు కావచ్చు వారిని ఒకసారి జాగ్రత్తగా గమనించండి మీ బలహీనతలను మీ వ్యక్తిగత విషయాలను వీరితో పంచుకోకపోవడమే మీకు రక్షణ గతంలో వీరి వలన మీరు కొన్ని నష్టాలను అవమానాలను ఎదుర్కొని ఉండవచ్చు ఇప్పుడు మీకు మంచి రోజులు వస్తున్నాయని తెలిసి మీ అదృష్టం మళ్ళీ ప్రకాశిస్తుందని గ్రహించి వారు తిరిగి మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తారు ఇప్పుడు మీరు ఆర్థికంగా సామాజికంగా స్థిరపడుతున్నారని చూసి వారు మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు అయితే ఈసారి మీరు చాలా కఠినంగా వివేకంతో వ్యవహరించాలి వారి మీద ఏమాత్రము కూడా కనికరం జాలి దయ ఇలాంటివి చూపించవద్దు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు మళ్ళీ వాళ్ళని మీ జీవితంలోకి చేరదీశారంటే మాత్రం మీ పత్రాన్ని మీరు మీ నాశనాన్ని మీరే స్వయంగా కోరుకున్నవారవుతారు ఈ హెచ్చరికను గుర్తించుకోండి వృషభ్రాసి వారికి నా దృష్టి అంటే ఇతరుల అసూయ ఈర్ష చాలా ఎక్కువగా తగులుతాయి మీ ఎదుగుదలను మీ సంతోషాన్ని చూసి మారవలేని వారు మంది ఉంటారు అందరూ మిమ్మల్ని చూసి అసూయితో కుళ్ళుతో ఉంటారు కాబట్టి ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా కళ్ళుళప్పు వేసుకొని స్నానం చేయడం చాలా ఉత్తమం ఉప్పుకు ప్రతికూల శక్తులను హరించే అద్భుతమైన శక్తి ఉంది ఇలా ఉప్పు నీటితో స్నానం చేయటం వల్ల మీపై ఉన్న నరదృష్టి చెడు ప్రయోగాలు ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి ఇది నరదృష్టి ఇలా చెడు దృష్టి నివారణకు ఒక అత్యంత సులభమైన శక్తివంతమైన ఉపాయం దీన్ని క్రమం తప్పకుండా ఆచరించడం వల్ల మీరు ఎప్పుడు రక్షణ కవచంలో ఉన్నట్లే ఉంటారు ఇక మీరు ఏదైనా కొత్త పనులు వ్యాపారాలు లేదా పెట్టుబడులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం బుధవారం శుక్రవారం రోజుల్లో ప్రారంభించడం చాలా శుభప్రదం ఈ రోజుల్లో మొదలుపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు విఘ్నాలు జరగకుండా సాఫీగా సాగిపోతాయి ఈ పది రోజుల్లో మీరు నలుపు రంగు బట్టలను ధరించడం అసలు మంచిది కాదు వాటిని పూర్తిగా నివారించండి నలుపు రంగు శని రాహుగ్రహాలకు సంబంధించింది ఇది ఈ శుభ సమయంలో వచ్చే సానుకూల శక్తిని అడ్డుకునే అవకాశం ఉంది ఒకవేళ తప్పనిసరిగా వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి మీకు అనుకూలమైన అదృష్టాన్ని తెచ్చిపెట్టే రంగులు పసుపు ఆకుపచ్చ మరియు తెలుపు పసుపు రంగు గురుగ్రహ అనుగ్రహాన్ని ఆకుపచ్చ రంగు బుధగ్రహ అనుగ్రహాన్ని తెలుపు రంగు శుక్ర చంద్రగ్రహాల అనుగ్రహాన్ని సూచిస్తాయి ఈ రంగుల దుస్తులు ధరించడం వలన మీకు అభివృద్ధి అదృష్టం మరియు సానుకూల శక్తి లభిస్తాయి ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో మందిరంలో దీపారాధన చేసి కనీసం ఐదు నిమిషాలైనా మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించండి ఈ దీపారాధన మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులను రాకుండా చేసి ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది ఇది మీ ఇంట్లో సానుకూల వైబ్రేషన్స్ని నింపి ప్రశాంతమైన సంతోషాన్ని కలిగిస్తుంది మీకు వీలున్నప్పుడల్లా ముఖ్యంగా శనివారం నాడు కాకుల కన్నం లేదా ముక్కలు పెట్టండి కాకులను శనివాహనంగా పితృదేవతలు రూపంగా భావిస్తారు ఇలా చేయటం వలన శని శనిదోసాలు పితృదోషాలు నివారించబడతాయి మీ పనుల్లో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది ఇది చాలా శక్తివంతమైన పరిహారం అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వలన రాహుకేతువు యొక్క దుష్ప్రభావం తగ్గుతుంది జాతకంలో రాహుకేతువులు అనుకూలంగా లేనప్పుడు ఎదురయ్యే ఆకస్మిక సమస్యలు ప్రమాదాల నుండి ఇది మిమ్మల్ని కాపాడుతుంది జీవకారణ్యం చూపించడం వలన గ్రహాలు శాంతించి శుభ ఫలితాలనిస్తాయి బుధవారం నాడు గోమాతకు పచ్చగడ్డిని లేదా నానబెట్టిన పెసలను తినిపించడం అనేది వారికి అత్యంత శ్రేష్టమైన శక్తివంతమైన పరిహారం గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు ఈ పరిహారం చేయటం వలన మీ అధిపతి బలపడి మీ వాక్ చాతుర్యాన్ని మేధస్సును పెంచుతాడు ఈ పరిహారం వలన మీరు మీ మాటలతో ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి ముఖ్యంగా విద్యార్థులు ఈ పరిహారం చేయటం వలన చదువులో ఏకాగ్రత పెరిగి పరీక్షల్లో అద్భుతంగా రాణిస్తారు వ్యాపారస్తులకు మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఇది గొప్ప విజయాన్ని అందిస్తుంది మీ పర్స్లో లేదా జేబులో ఎప్పుడు ఒకటి లేదా రెండు ఏలక్కాయలను ఉంచుకోండి ఇవి సానుకూల శక్తిని ఆకర్షించి మీకు ఆర్థికంగా వృద్ధిపరంగా మేలు చేస్తాయి అలాగే మీ సొంత సోదరిని మేనత్తను ఎల్లప్పుడూ గౌరవంగా ప్రేమగా చూసుకోవడం వలన కూడా శుభ ఫలితాలు మీకు సంపూర్ణంగా అందుతాయి వీటన్నిటితో పాటు ఆంజనేయ స్వామిని ప్రార్థించడం వలన మీలో ధైర్యం శక్తి ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి ప్రతిరోజు లేదా కనీసం మంగళ శనివారాల్లో హనుమాన్ చాలిసా పఠించండి ఆంజనేయ స్వామి కరుణ మీపై ఉంటే మీకు ఎలాంటి దృష్టి నరగోస శత్రుభయం ఉండదు ఆయన మిమ్మల్ని అన్ని ఆపదలుండి గట్టెక్కిస్తాడు పైన చెప్పిన ఈ పరిహారాలన్నీ దైవ అనుగ్రహాన్ని మన వైపు తిప్పుకోవడానికి మన ప్రయత్నానికి దైవ బలాన్ని జోడించడానికి మార్గాలు మాత్రమే వీటన్నింటికంటే అత్యంత ముఖ్యమైనవి మీ ఆత్మవిశ్వాసం మీ కఠోర శ్రమ మరియు మీ మంచితనం దైవానుగ్రహానికి మీ కృషి పట్టుదల కూడా తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి మరెక్కడా లేదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి అలాగే ఓం నమస్వా అని కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి అలాగే పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి